రోజు అన్నీ వదులుకుని, టిక్కెట్ని నీకే వదిలి, నా సంపాదన నీకే వదిలి, అన్నీ వదిలిన తర్వాత నేనేం తప్పు చేశానని నాకెందుకు ఈ శిక్ష విధించారు, నాకెందుకు ఈ హింస పెట్టింది నా కుటుంబం, నా పిల్లల్ని నా మీద తిరుగుబాటు చేసేటట్టు చేశారు. మొన్న రాత్రి ఇక్కడికి వచ్చారు. అంటే మీకు ఒక విషయం కూడా చెప్పాలి. ఎప్పుడైతే నేను టికెట్ అనౌన్స్ చేశానో, అనౌన్స్ చేసిన మూడో రోజు నుంచి నాకు ఇంటికి గడపకి వెళ్ళడానికి అవకాశం లేదు. ఇంటికి తాళాలు వేసేసింది. ఆ ఎవిడెన్స్ అన్న ఉన్నాయి. తనే నన్ను మీడియాలో చెప్పింది, ఇంటికి తాళం వేసాను, ఇంటికి తాళం వేసాను. దువ్వాడ శ్రీనివాస్ గారు ఒక ప్రజాప్రతినిధిగా నేను ఎక్కడుండాలి? నా ఇంటికి తాళం వేస్తే తాళం విరగ్గొట్టుకొని వెళ్ళిపోవటం నాకు తెలుసు, తలుపులు తోసుకొని వెళ్ళిపోవటం నాకు తెలుసు. కానీ పాతిక ముప్పై సంవత్సరాల జీవితంలో ప్రతి సందర్భంలో కూడా అవహేళనలు, అవమానాలు, నా తల్లిని తిట్టడం. నా తల్లి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వయసు, అనరాని మాటలు, వాడలేని భాషతో నా తల్లిని దూషించడం, నా తమ్ముళ్ళని దూషించడం మీకు తెలిసే ఉంటుంది. నా ముప్పై ఏళ్ల జీవితంలో నా తల్లి లీలావతి ఒక్కరోజు కూడా మా ఇంటికి రాల. నేను ఓడిపోయినప్పుడు ఎప్పుడో వచ్చింది, తలుపులేసేసింది ఈ వాణి. బయట కూర్చు బయట నిలబడుతూ నేను వచ్చానని చెప్పు నా కొడుకు అంటే ఇంకొక మట్టి ద్వారా కబురు పెడితే కిందకు వచ్చి అమ్మని కలిసి అక్కడి నుంచి అలా పంపించేసాను తప్ప ఇంటికో తెచ్చుకోలేని దౌర్భాగ్యమైనటువంటి కొడుకుని నేను. మా అమ్మ కొట్లో బాగాలేకపోయినా ఈ రోజు వరకు కూడా నేను పలాస కూడా వెళ్ళని చెప్పుకోవాలి. ఎందుకు వెళ్ళనో తెలుసా? ఒకవేళ మా అమ్మను పరామర్శించడానికి వెళ్తే వారం పది రోజులు మాకు తిండి నిద్రాహారాలు కూడా ఉండవు. తీవ్రమైన పనిష్మెంట్స్ ఉంటాయి హౌస్లో, ఘోరమైన టార్చర్ ఉంటుంది, హెరాస్మెంట్ ఉంటుంది. దువ్వాడ శ్రీనివాస్ అంటే అందరినీ ఎదిరిస్తాడే, అందరినీ ప్రశ్నిస్తాడే, అందరినీ నిక్కచ్చిగా మాట్లాడతాడే, మరి ఇదేంటి చరిత్రని వినేవాళ్ళు కనిపించవచ్చు. ఏం చేస్తాను? కుటుంబం, కుటుంబ సంబంధాలు. మా అమ్మ దగ్గరికి వెళ్ళటం మానేశాను, మా అమ్మ ఇంటికి రావటం మానేసింది కాదు. ముప్పై ఏళ్లలో ఐదు నిమిషాలు కూడా వచ్చి కూర్చోలేదు. కారణాలేంటి? ఇలాగే ఉన్నాయి అన్ని కుటుంబాలు. నా తమ్ముళ్ళు ఎప్పుడైనా వస్తారా? వాళ్ళకి ఇష్టానుసారం తిడతారు. నాకు జీవితం ఇచ్చిన, జన్మనిచ్చిన నా తల్లిని తిడితే భరించాను. సోదరులతో రక్తం పంచుకొని పుట్టిన తమ్ముళ్ళని తిడితే భరించాను. నీవు నా పదవులు కావాలి, నీకు ఉండడానికి వీలేదు, నాకే కావాలంటే భరించాను. నువ్వు సంపాదించిన సంపాదన నాకే కావాలంటే భరించాను. ఆఖరికి ఈరోజు రోడ్డెక్కి నా మీద టార్చర్ చేసి ఇలా మీడియా ముందు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే భరించలేకపోతున్నాను. ఇప్పటికీ నాకు ఒక అనుమానం ఉంది, నా తప్పేంటో నాకు అర్థం కాల.
ఇంటికి తాళం వేశారు. ఇంటికి తాళం వేసిన తర్వాత దర్జాగా ఇంటికి వెళ్ళవలసిన నేను, నాకు ఒకటి అనిపించింది, ఇన్ని సంవత్సరాలు ఎన్నో రోజులు నేను భోజనం రాత్రులు గడిపాను. ఒక్కోసారి కోపం వస్తే భోజనం కూడా పెట్టదు డైనింగ్ టేబుల్ మీద. నేనప్పుడు నాకు భోజనం పెట్టేవాళ్ళు ఎవరు లేరు, పనివాళ్ళ మీద ఆధారపడి బ్రతికే. ఆ పనివాళ్ళు డిష్లో పెడితే వండుకొని అవి తీసుకొని తింటమే నాకు అలవాటు. అది కూడా పెట్టని రోజులు ఉన్నాయి నా కుటుంబ నా నా జీవితంలో. మంచి ఎలక్షన్ టైంలో కూడా ఒకసారి నేను ఎక్సర్సైజ్ చేసే డంబెల్ అక్కడ పక్కన ఉంది, నేను అలా కూర్చున్నాను. ఏదో ఆర్గ్యుమెంట్లు ఆర్గ్యుమెంట్లు వస్తే డంబెల్ తీసి నా మీద రెండు చేతులతో పెట్టి నా మీద అసలు దాని నుంచి తప్పించుకోవడానికి, తలకో చేకో ఎక్కడ కదులుతుందో తప్పించుకోవడానికి నేను ఫాస్ట్గా బయటికి స్లైడ్ అయ్యేటప్పుడు చైర్ నుంచి నా కాళ్ళు ఫ్రాక్చర్ అయ్యింది. మీకు తెలుసో లేదో, ఎంపీ ఎన్నికల్లో కట్టేసుకొని తిరిగాను నేను. కారణం అది. ఇది బయటికి ఏదో చెప్పుకోవాలి, కుటుంబం ఎందుకు చెప్పుకోవాలి? భరిద్దాం. భర్త అంటే ఏంటి? భరించేవాడే కదా. భరిస్తాను, భరించాను. ఎప్పుడైతే ఇంటికి తాళం వేశారో, ఓహో ఇది బ్యాడ్ ఇంటెన్సిటీతో జరుగుతుంది, ఇందులో దురుద్దేశం ఉంది, నేను ఆ ఇంటికి వెళ్ళి మాత్రం ఏం చేస్తాను, నన్నే డంబెల్ నా మీదే విసరాలని అనుకునే ప్రయత్నం చేసిన ఆమె దగ్గర టికెట్ ప్రకటించక ముందు మూడు నెలలు వేరేగా ఒక గదిలో వెళ్ళి ఉండేవాడు. ఒక్కడిని వేరేగా వెళ్ళి గదిలోకి వెళ్ళి తాళాలు వేసుకుని ఉండేవాడిని. రాత్రి తాళం వేయకపోతే రాత్రి నాకు నిద్రపడదు. ఎందుకంటే ఏ రాత్రి ఏ ప్రమాదమైనా జరగవచ్చు. అంటే ఆఖరికి జీవితం ఎలా వచ్చింది ముప్పై ఏళ్ళ తర్వాత? భయాల మధ్య, ఆందోళనల మధ్య, ద్వేషాల మధ్య, అసూయల మధ్య నేను బ్రతుకుతున్నానని అనిపించి ఇంకా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదని ప్రజలకు చెప్పాలి. ఎక్కడికి వెళ్తాను? హోటల్కి వెళ్తానా? హోటల్కి వెళ్తే ఎన్నాళ్ళు వెళ్తాను? హోటల్ నుంచి ఒక మూడు రోజులు ఉండి కారులో మూడు రోజులు పడుకున్నాను. గన్మెన్లకు చెప్పేశాను, మీ పని మీరు చూసుకోండి, నాకు వేరే పని ఉందని చెప్పి వెళ్ళి కారులో నీ టెక్కల్లోనే నాకు సంబంధించిన ఒక ప్లేస్ ఉంది క్వారీ దగ్గర, కారు పెట్టుకొని రాత్రంతా కారులో పడుకున్నాను. మళ్ళీ మార్నింగ్ లేచి వెళ్ళి హోటల్లో వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ టెక్కల్లో ఉన్నాను. ఇలాంటి రాత్రులు కూడా గడిపాను. అప్పుడు మా అమ్మ చూసి, నేను చచ్చాను అనుకున్నావా, నువ్వు రా అని అంటే అప్పుడు పలాస వెళ్ళి ఏడాది కాలం ఉన్నాను. ఏడాది కాలం తర్వాత ఎన్నికలకు ముందు ఈ ప్లాస్ ఈ స్థలాన్ని కొనుగోలు చేసి స్థలం మీద ఒక గృహాన్ని కట్టుకున్నాను. కట్టుకొని ఇక్కడ ఉంటున్నాను. ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలుగా ఇక్కడే ఉంటున్నాను. కానీ దీనికి ముందు ఎప్పుడైతే మళ్ళీ నాకు టికెట్ ప్రకటించారో మళ్ళీ టార్చర్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది. నా ఆస్తులు ఇప్పుడు రాస్తారా లేదా, ప్రెస్ మీట్ పెట్టమంటారా, లేకపోతే సూసైడ్ చేసుకోమంటారా, లేదా మీడియాకు చెప్పమంటారా, ప్రజలకు చెప్పమంటారా అని నన్ను ఈ పార్టీ అబ్జర్వర్స్ని టార్చర్ టార్చర్ టార్చర్. ఒకవైపు ప్రచారం, ఒకవైపు ఆస్తుల పంపకాలు. ఆస్తుల పంపకాలు చూడండి, డేట్స్ చూసుకోండి ఎగ్జాక్ట్ ఎలాంటి కష్టాల్లో ఎన్నికలకి ఎన్ని రోజుల ముందు నేను ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది ఆస్తులు.
ఆల్మోస్ట్ ఆల్ ఏప్రిల్ మేలో పదమూడు మే పదమూడు ఎలక్షన్ అయితే ఏప్రిల్లో రెండు డాక్యుమెంట్స్ ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించిన ఫ్యాక్టరీ అసెట్స్. ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీరిక లేకపోయినా వెళ్ళి ట్రాన్స్ఫర్ చేశాను. ఆ ఇల్లు ఉంది, బంగారం లాంటి ఇల్లు, ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టింది. ఆ ఇల్లు ఇచ్చాను, రాసుకోండి ఉండండి, అన్నీ తీసుకోండి, ఏ డేట్ కావాలో తీసుకోండి. బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ పద్దెనిమిది అంటే ఆ ఇల్లు ఇచ్చాను, రాసుకోండి ఉండండి, అన్నీ తీసుకోండి, ఏ డేట్ కావాలో తీసుకోండి. బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ పద్దెనిమిది అంటే పంతొమ్మిది నాకు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారు నాకు అనౌన్స్ చేశారు టికెట్. అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ రోజు నాటికి కోటి నలభై లక్షలు రూపాయలు. ఇప్పుడు ఎంత కావాలంటే అంత ఇచ్చింది. ఇచ్చిన చెప్పతున్నాను, ఎందుకంటే చెప్పకూడదు. కుటుంబం కోటి ఇస్తే ఏంటి, పది కోట్లు ఇస్తే ఏంటి, ఇవ్వలేకపోతే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల ముందు కాబట్టి నేను చెబుతున్నాను. ఒక కోటి నలభై లక్షల వరకు ఒక ఏడాది కాలంలో వాళ్ళ ఖర్చులకు ఇచ్చారు. నిన్నగాక మొన్న మా పాపాళ్ళు ఫోన్ చేసి లక్ష రూపాయలు పంపించు, యాభై వేలు పంపించు, డెబ్బై వేలు పంపించండి ఫోన్పే. అడిగిన క్షణంలో మెసేజ్, వాళ్ళు మెసేజ్ పెడితే మెసేజ్ పంపించారు. ఇది నా బాధ్యత, చెప్పుకోకూడదు. చెప్పాను, అది మీకు ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది, మీకు కూడా కూతురుగా బ్రహ్మాండంగా పెళ్లి చేయాల్సిన అవసరం ఉంది, పీజీ చదివితే పీజీ కూడా నేను చేయిస్తాను, మీ పెళ్లి ఘనంగా బాగా చేయాలి, అన్నీ మీకు చూసుకుంటాను, తండ్రిగా నా బాధ్యత అంతా నేను నిర్వహిస్తానని వాళ్ళకి మెసేజ్ ద్వారా చెప్పి నా కార్యక్రమం అంతా ప్రతి క్షణం కూడా వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. అంటే పిల్లల గురుతర బాధ్యత నేను, తండ్రి బాధ్యత నేను విడిచిపెట్టుకోను. ఎలా విడిచిపెట్టుకుంటాను? వాళ్ళు ఏదో తెలుసో తెలియకో అంటున్నారు. ఈరోజు నాన్నని దూషించారు, మరో పది ఇరవై సంవత్సరాలు పోతే లేకపోతే మరో పది నిమిషాలు పోతే ఈ నాన్న ఉంటాడో లేదో తెలియదు. ఈ నాన్న చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, శత్రువుల మధ్యలో ఉన్నాడు, చుట్టూ కత్తులు, దువ్వాడ శ్రీనివాస్ ఒక్కడు. ఏ కత్తి ఎప్పుడు దిగుతుందో ఎప్పుడు పోతానో నాకే తెలియదు. పోతే ఎందుకంటే నేను చాలామందికి టార్గెట్ చేసి మాట్లాడాను. మాట్లాడిన దానిలో నాకు అందరూ శత్రువులే. కొన్ని వేల కొద్ది ఫోన్ నెంబర్స్ ఈ మధ్య, దువ్వాడ శ్రీనివాస్ నీకు చంపేస్తాం, నరికేస్తాం, నీ కారు తగలబెట్టేస్తాం, దొరికితే నీకు పాతేస్తాం అక్కడైనా కొడకాయని నాకు వారిని పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాను టెక్కలి పిఎస్లో. నా స్వీయ రక్షణ కోసం ఒక వెపన్ ఇవ్వండి అని కూడా అప్లై చేసుకున్నాను. ఆఖరికి రెండు నెలలు అయింది, ఈ రోజు వరకు వెపన్ ఇవ్వలేదు. కాబట్టి నా పరిస్థితులు నాకు అర్థమవుతుంది. ఏ క్షణానైనా సరే నాకు ప్రమాదం దాపురిస్తుంది, నన్ను చంపేస్తారని కూడా నాకు తెలుసు. ఈ చంపేస్తారనుకునే వాళ్ళు శత్రువులు ఉన్నారు, నా పైన పోటీ చేసి నాకు రాజకీయ ఇంకా రాజకీయంగా నా ప్రత్యర్థులు ఉన్నారు, నా కుటుంబం ఉంది. ఎవరు ఎవరు ఏటుకు నేను బలవుతానో నాకే తెలుసు. కాబట్టి బ్రతికినంతకాలం బ్రతుకుతాను. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలు పోతే నాన్న అంటే ఏటో అర్థమవుతుంది. ఇప్పుడు కాదు, అర్థం కాదు.
అలాంటి జీవితం గడిపిన నేను ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నాను. ఆస్తులన్నీ రాసేసాను, అన్నీ చూసుకుంటున్నాను, చూస్తాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఈ క్షణం కూడా చెప్తున్నాను, చూస్తాను. ఇది నా బాధ్యత. నా శక్తి ఉన్నంత వరకు, భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం వరకు వాళ్ళని గౌరవంగా చూడటం నా బాధ్యత. ఇదే సరే. ఇదేంటిది? మొన్న రాత్రి వచ్చాను తండ్రి దగ్గరికి. పిల్లలు రావాల్సిన సమయం రాత్రి పదకొండు, పన్నెండు, ఒంటి గంట, రెండు, కార్లు, గానా భజన, మనుషులు. కొంతమంది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నా గుమ్మం దగ్గరికి కూడా ఎప్పుడు తారసపడని వాళ్ళు, నన్ను నన్ను ఫేస్ టు ఫేస్ కూడా ఎదురు పడని వాళ్ళు, టీడీపీకి చెందినటువంటి వాళ్ళు, ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది రోడ్డు మీద కాపలా. ఆ వచ్చిందే వచ్చింది, నిచ్చెనలు తీసుకొచ్చినారు, కారాలు తీసుకొచ్చారు, వైర్స్ తీసుకొచ్చారు, రోప్స్ తీసుకొచ్చారు, కాంపౌండ్ వాళ్ళు దాటి రాపడికి రాపడికి రావడానికి గుణపాలు తీసుకొచ్చారు. వచ్చింది పిల్లల పిల్లలతో పాటు ఈ గానా భజనకి ఇది బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటి నడుస్తుంది అసలు అంటే, నేను వెళితే నా మీద కారం కొడతారు, నన్ను అటాక్ చేస్తారు అని నేను ఆ రోజు రాలేదు. వాళ్ళకి తీయలేదు. ప్రేమ లేక కాదు, వచ్చిన పిల్లల్ని ఆదరించడం కూడా తెలియక కాదు, వచ్చిన సమయం కానీ వచ్చే విధానం కానీ సబబా? సభ్య సమాజానికి నేను అడుగుతున్నాను, తండ్రి దగ్గరికి రావాల్సిన విధానం అదే. ఓకే, మొన్న అయింది. ఆ తల్లి చెబుతుంది, దువ్వాడవాణి నాకు సంబంధం లేదు, నా మానాన్ని నేను ఉంటాను, నాకు ఆస్తులు వద్దు, డబ్బులు వద్దు, షర్టుతో లుంగితో నా దగ్గరికి వచ్చాడు, నేనే అన్ని చూశాను, నేనే అన్ని ఇచ్చాను, నేనే అన్ని పోషించాను, నాకు వందల వేల ఎకరాల ఆస్తులు నేను శుభం ఉండదు. నీ ఆస్తుల గురించి నేను ఎప్పుడైనా విన్నానా, అడిగానా, నీ ఆస్తుల వైపు చూశానా, మాట్లాడానా? చెప్పు దమ్ముంటే. నీ ఆస్తులు ఎటో, నీ అంతస్తులు ఎటో, నీ పేరు పెట్టే మాకు అనవసరం, నేను ఎప్పుడు అటు చూడలే, అది నీవి, నీకుంటే నీకుంది, బాగుంది, తప్పే లేదు అని చెప్పి నిన్న రాత్రి పెద్ద కూతురు వేసుకుని ఇంటి దగ్గరికి వచ్చి, ఇది నన్ను కలిసే విధానం అండి, నేను వెళ్ళను అని చెప్తూనే పిల్లతో వచ్చి, పాపతో వచ్చి గేటుకి గుణపంతో పొడిచి గేట్ని ఊడగొట్టి లోపలికి ట్రెస్ పాస్ చేసి, ఇది steel door, Tata door, steel door, ఈ డోర్కి పవర్ బ్లేడ్ పెట్టి పవర్ బ్లేడ్ పెట్టి కట్ చేసి లాక్. ఇది అవసరమా? దీన్ని సాంప్రదాయం అంటారా? తండ్రిని కలిసి కలవటానికి వెళ్ళే విధానం అంటారా? భర్తతో మాట్లాడడానికి వచ్చిన సంస్కారం అంటారా? భర్తని ఎదురొడ్డి భర్తని లేపేయడానికి, భర్తని ఒకప్పుడు డంబలు పెట్టిసిరారు కదా అదువాడు వాణి, అదే రకంగా ఈరోజు రాలేదు అనడానికి ఏమైనా స్పష్టత ఉందా? అదే పద్ధతుల్లో వచ్చింది కదా విధానం, అదా సామరస్యం, ఇదా ఇది సాంప్రదాయమా? ఇలాగే అన్ని కుటుంబాలు ఉంటున్నాయా? ఇలాగే అన్ని కుటుంబాలు ఉంటే ఈ భారతదేశంలో కాదు, ఈ విశ్వంలో కాదు, కుటుంబ వ్యవస్థలు సర్వనాశనం అయిపోతాయి. కుటుంబ వ్యవస్థలు ఎలా అయితే బ్రతకవు, సమాజంలో మనిషి బ్రతకలేడు. దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈరోజు నన్ను నెట్టేసింది చూడండి. అక్కడ అవసరమా? మీకు బ్రహ్మాండమైన బంగ్లా కట్టించాను, ఇల్లు లేదా అంటే మీడియా ముందు చైర్లో పరుపేసుకొని పడుకుంది దువ్వాడ వాణి, దువ్వాడ శ్రీనివాస్ కూతుర్ని అర్ధ రాత్రి విడిచిపెట్టేసినాడు బయట అని చెప్పటానికి ఏం మీకు ఇల్లు లేదా? ఆరు కోట్లు పెట్టి బంగ్లా పెద్ద ఏసీ రూములతో బ్రహ్మాండంగా విలాసవంతమైన ఇల్లు మీకోసం కట్టించానే. ఆ ఇంట్లో నేను ఉన్నది ఎంత, ఉన్న సమయం ఎంత? ఈరోజు నాకు ఆ ఇల్లు ఉందా? నేను అది అనుభవించగలనా? లేదే, మీరే అనుభవిస్తున్నారు.